నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది పామిడిలోని భోగేశ్వర దేవాలయం. ఇందులో ఈ దేవాలయంలో 41 రోజుల పాటు అంటే శివరాత్రి వరకు శివమాల వేసినటువంటి భక్తులందరికీ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి పట్రా పుల్లయ్య, ఆయన సతీమణి రత్నమ్మ, కుమారుడైనటువంటి రాజేష్ సొంత ఖర్చులతో ఉచితంగా భోజన వితరణ చేసేందుకు ఏర్పాటు చేశారు. రాము స్వామి వేద ఆశీర్వాదాన్ని చేశారు. మరి ఈ అవకాశాన్ని వారందరూ వినియోగించుకోవాలని, మరి పట్రా పుల్లయ్య భవిష్యత్తులో మరికొన్ని కార్యక్రమాలు నిర్వహించాలని AP01 news కోరుతుంది.
నమః శివాయ. శివదీక్ష స్వాములకు తెలియజేయడం ఏమనగా, ఈ రోజు నుంచి అనగా 25/1/2024 నుండి మూడో తారీఖు 4/3/2024 తారీఖు వరకు శివదీక్షా స్వాముల వారికి ప్రతి నిత్యము మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమము మన పట్ల పామిడి గ్రామ వాస్తవులైన కావున శివదీక్ష ఈ ఊరు కానీ పల్లెల స్వామి కానీ ఎవరైనా వచ్చి మధ్యాహ్నం పూట వచ్చి ఆశీర్వచనం ఇవ్వాలని అందరు కోరుకుంటున్నాము. వారికి పట్రా పుల్లయ్య వారి కుటుంబ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.